నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. Brian Tracy, Christina స్టెయిన్ రాసిన Believe It to Achieve It. చాలాసార్లు మనం విజయం కోసం అంటే బాగా ప్లాన్ చేస్తాం, కష్టపడతాం, అంతా చేస్తాం. కానీ ఒక చిన్న ప్రశ్న, బేసిక్ ప్రశ్న, దాన్ని మనం పెద్దగా పట్టించుకోము. నేను దీన్ని నిజంగా నమ్ముతున్నానా, నేను సాధించగలనా అని.
అవును, సరిగ్గా ఆ పాయింటే. అదే ఈ పుస్తకానికి ఆత్మలాంటిది. ఊరికే కోరిక ఉంటే సరిపోదు, దాన్ని మనం చెయ్యగలమని గట్టిగా నమ్మాలి కదా.
నిజమే. బ్రయన్ ట్రేసీ మాటే గుర్తొస్తుంది ఇక్కడ. ఆయన ఏమన్నారంటే, "If you don't believe in yourself, nothing else will work." అంటే మన మీద మనకే నమ్మకం లేకపోతే ఇంకేది చేసినా అది పూర్తి ఫలితం ఇవ్వదనమాట.
కరెక్ట్.
ఈ పుస్తకం మన ఆలోచనల్ని, నమ్మకాల్ని, లక్ష్యాల్ని ఒక కొత్త యాంగిల్లో చూడమని చెప్తుంది.
అని చెప్పటం కాదు, మన నమ్మకాలు మన రియాలిటీని ఎలా క్రియేట్ చేస్తాయో దాని వెనుక ఉన్న సైకాలజీని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇప్పుడు మనం ఆ పుస్తకంలోని సూత్రాల ఆధారంగా నమ్మకానికి మనం సాధించే విజయాలకి మధ్య ఉన్న లింకేంటి, ఆ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ఇది మనల్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
చాలా బావుంది. అయితే మొదటి అంశంతో స్టార్ట్ చేద్దాం. విశ్వాసం. అదే విజయానికి బేస్, పునాది అన్నమాట. పుస్తకం ఏం చెప్తుందంటే, మన ఆలోచనలు కాదు, మన లోపల గట్టిగా పాతుకుపోయిన నమ్మకాలే జీవితాన్ని మారుస్తాయని. ఇందులో ఒక కొటేషన్ ఉంది, "Belief creates the reality that you live in." అంటే మనం ఏం నమ్ముతామో అదే మన ప్రపంచం అవుతుంది. వినడానికి కొంచెం ఎక్కువేమో అనిపిస్తోంది కదా?
అలా అనిపించొచ్చు, కానీ ఇది మన బ్రెయిన్ పనిచేసే తీరుకు చాలా దగ్గరగా ఉంటుంది. నిజమే, మనం తీసుకునే ప్రతి చిన్న డెసిషన్ వెనుక, మనం వేసే అడుగు వెనుక మన బిలీఫ్ సిస్టమ్ పనిచేస్తూనే ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి నేనిది చేయగలను, ఈ గోల్ రీచ్ అవ్వగలను అని స్ట్రాంగ్గా నమ్మారనుకోండి, ఆ నమ్మకం అది బ్రెయిన్కి ఒక క్లియర్ సిగ్నల్ లాంటిది. అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుందంటే ప్రాబ్లంకి సొల్యూషన్స్ వెతకడం మొదలుపెడుతుంది, యాక్టివ్ అవుతుంది. అంతకుముందు కనిపించని అవకాశాలు అవి కూడా అప్పుడు కనిపిస్తాయన్నమాట.
ఓ, అంటే మన నమ్మకమే మన ఫోకస్ని కూడా సెట్ చేస్తుందన్నమాట. మరి దీనికి ఆపోజిట్లో, అంటే నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని నమ్మితే అప్పుడు ఏమవుతుంది?
అవును, ఇది నిజం. ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, కొత్త స్కిల్ నేర్చుకోవాలన్నా ఈ నమ్మకం ఎఫెక్ట్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. నమ్మకం ఉంటే ఉత్సాహం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. లేకపోతే సందేహం, వాయిదా వేయడం ఇవే ఉంటాయి.
ఇది చాలా ప్రాక్టికల్ పాయింట్. మరి ఈ నమ్మకాల విషయంలో ముఖ్యంగా నెగటివ్ నమ్మకాలుంటాయి కదా, వాటి గురించి మాట్లాడదాం.
చాలాసార్లు మనకు తెలియకుండానే చిన్నప్పటినుంచో కొన్ని మనల్ని వెనక్కి లాగే నమ్మకాలని పెంచుకుంటాం. అంటే నేనంత స్మార్ట్ కాదు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇంతే, నేను పైకి రాలేను, మంచి ఛాన్స్లు నాకు రావు, లేదంటే నేను అన్లక్కీ, ఇలాంటివి. ఇవి మనల్ని తెలియకుండానే కంట్రోల్ చేస్తుంటాయి. వీటి గురించి పుస్తకమేం చెప్తుంది?
ఈ విషయంలో పుస్తకం ఒక చాలా పవర్ఫుల్ పాయింట్ చెప్తుంది. అదేంటంటే, మన మైండ్లోకి వచ్చే ప్రతి ఆలోచనని మనం కంట్రోల్ చెయ్యలేకపోవచ్చు. అది కష్టం. కానీ మన నమ్మకాన్ని మాత్రం మనం కాన్షియస్గా, ప్రయత్నపూర్వకంగా మార్చుకోగలం. అసలు లైఫ్లో చేంజ్ ఇక్కడే మొదలవుతుంది. ఇది ఊరికే పాజిటివ్గా థింక్ చెయ్యండి అని చెప్పడం కాదు. ఇదొక మెంటల్ రీప్రోగ్రామింగ్ స్ట్రాటజీ అనమాట. ముందు మనల్ని లిమిట్ చేస్తున్న ఆ పాత నమ్మకాలన్నీ గుర్తించాలి. తర్వాత వాటి ప్లేస్లో మనకి హెల్ప్ చేసే, మన గోల్స్కి సపోర్ట్ చేసే కొత్త పాజిటివ్ నమ్మకాలని మనమే స్పృహతో పెట్టుకోవాలి.
అయితే ఆ పాత నమ్మకాలని గుర్తించడమే కొంచెం కష్టం కదా ఒక్కోసారి. అవి మనలో బాగా లోతుగా ఉంటాయి కదా. వాటిని మార్చుకోవడానికి ఏదైనా ప్రాక్టికల్ టెక్నిక్ ఉందా పుస్తకంలో?
అవును, గుర్తించడం అనేది ఫస్ట్ స్టెప్. కరెక్టే. ఒక్కోసారి మన బిహేవియర్ని, మనం రెగ్యులర్గా వాడే మాటల్ని, నేనెప్పుడు లేట్ చేస్తానో, నా దగ్గర డబ్బు నిలవదు లాంటివి వాటి ద్వారా పట్టుకోవచ్చు. ఇక మార్పు కోసం పుస్తకంలో ఒక సింపుల్ ఎక్సర్సైజ్ ఉంది, కానీ రోజూ చేస్తే చాలా ఎఫెక్టివ్. రోజుకి 3 సార్లు, అంటే ఉదయం లేవగానే, మధ్యాహ్నం, రాత్రి పడుకునే ముందు, అద్దం ముందు నిల్చొని మీ కళ్లలోకి సూటిగా చూస్తూ ఫుల్ కాన్ఫిడెన్స్తో క్లియర్గా I believe in myself, అంటే నేను నన్ను నమ్ముతున్నాను అని చెప్పుకోవడం.
ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది. ఇంత చిన్న మాట నిజంగా అంత చేంజ్ తెస్తుందా?
దాని వెనుకున్న ప్రిన్సిపుల్ సింపుల్ కాదు, రిపిటీషన్. అంటే పదే పదే చెప్పడం అనేది మన సబ్కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేయడానికి ఒక పవర్ఫుల్ టూల్. మనం కంటిన్యూస్గా ఒక విషయాన్ని మనకి మనం చెప్పుకున్నప్పుడు, ముఖ్యంగా కొంచెం ఎమోషన్తో కలిపి చెప్పినప్పుడు, అది నెమ్మదిగా మన ఇంటర్నల్ ప్రోగ్రామింగ్లోకి వెళ్తుంది. మొదట్లో అది జస్ట్ ఒక మాటలాగా అనిపించొచ్చు, కానీ పోను పోను అదొక ఫీలింగ్గా, ఒక నిజంలా మారడం స్టార్ట్ అవుతుంది. ఇది ఆ పాత నెగటివ్ నమ్మకాల బేస్ని వీక్ చేసి కొత్త పాజిటివ్ నమ్మకానికి చోటిస్తుందనమాట. దీనికి టైం పడుతుంది, ఓపిక కావాలి, కానీ రిజల్ట్ ఉంటుంది.
ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక మూడో పాయింట్కి వద్దాం. విజువలైజేషన్. అంటే మనస్సులో ముందే చూడటం. బ్రయన్ ట్రేసీ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆయన చెప్పిన ఒక మాట, "See it in your mind before you hold it in your hand." అంటే ఒక వస్తువుగానే విజయంగానే మన చేతికి అందకముందే దాన్ని మన మైండ్లో చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా చూడగలగాలి.
ఇది మన మైండ్ని ఒక GPS లాగా వాడటం లాంటిదని పుస్తకం చెప్తుంది. మనం ఎక్కడికి వెళ్లాలో మైండ్కి క్లియర్గా చెప్తే అది దారి కనుక్కోవడంలో హెల్ప్ చేస్తుందట.
అవును, దీని ప్రాక్టికల్ యూజ్ చాలా కీలకం. ఇది ఊరికే పగటి కలలు కనడం కాదు. పుస్తకం ఏం చెప్తుందంటే, ప్రతిరోజూ ముఖ్యంగా మార్నింగ్ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక 5-10 మినిట్స్ టైం పెట్టుకోవాలి. మీరు సాధించాలనుకుంటున్న ఒక ముఖ్యమైన గోల్ని సెలెక్ట్ చేసుకొని, అది ఆల్రెడీ జరిగిపోయినట్టుగా మైండ్లో ఒక పిక్చర్ క్రియేట్ చేసుకోవాలి. ఆ పిక్చర్ని ఎంత క్లియర్గా వీలైతే అంత క్లియర్గా అన్ని సెన్సెస్తో ఫీల్ అవ్వాలి. అంటే అప్పుడు ఏం చూస్తున్నారు, ఏం వింటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ సంతోషం, ఆ ఫీలింగ్ ఎలా ఉంది, ఆ ఎక్స్పీరియన్స్ని మైండ్లో పూర్తిగా జీవించాలన్నమాట.
ఇది మానసికంగా ఎందుకు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది? జస్ట్ ఊహించుకుంటే గోల్స్ ఎలా నెరవేరుతాయి?
దీని వెనుక ఉన్న రీజన్ మన బ్రెయిన్ స్ట్రక్చర్. మన బ్రెయిన్కి నిజంగా జరిగిన ఎక్స్పీరియన్స్కి, మనం చాలా క్లియర్గా ఎమోషన్తో ఊహించుకున్న దానికి పెద్ద డిఫరెన్స్ తెలీదు. మీరు గోల్ రీచ్ అయినట్టు పదే పదే క్లియర్గా ఇమాజిన్ చేసుకున్నప్పుడు మీ బ్రెయిన్లో ఆ విక్టరీకి సంబంధించిన న్యూరల్ పాత్వే స్ట్రాంగ్ అవుతాయి. ఇది నేనిది సాధించగలను అనే నమ్మకాన్ని బాగా పెంచుతుంది. ఈ బలపరిన నమ్మకం మీ డైలీ థాట్స్ని, డెసిషన్స్ని, యాక్షన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. మీరు ఆ గోల్ వైపు న్యాచురల్గా అట్రాక్ట్ అవుతారు, దానికి రిలేటెడ్ ఆపర్చునిటీస్ని గుర్తిస్తారు, యాక్షన్ తీసుకోవడానికి మోటివేషన్ వస్తుంది. కాబట్టి విజువలైజేషన్ ఊరికే ఊహ కాదు, అది నమ్మకాన్ని పెంచి యాక్షన్ని ప్రేరేపించే ఒక మెంటల్ టూల్.
అర్థమైంది. అంటే కేవలం కోరికను పెంచడమే కాదు, నమ్మకాన్ని, దాని ద్వారా యాక్షన్ని కూడా ఇది స్టిమ్యులేట్ చేస్తుంది. ఇది మనల్ని నాలుగో పాయింట్కి తీసుకొస్తుంది. పుస్తకంలో చెప్పిన సక్సెస్ ఫార్ములా. ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఆలోచన, దాన్నుంచి నమ్మకం, తర్వాత చర్య, దాన్నుంచి ఫలితం. ఆలోచన, నమ్మకం, చర్య, ఫలితం. దీన్ని కొంచెం విడమరిచి చెప్తారా? పుస్తకంలో దీన్ని మొక్క పెరిగే ప్రాసెస్తో పోల్చారు కదా?
అవును, ఆ పోలిక కరెక్ట్గా వివరిస్తుంది. ఆలోచన ఒక విత్తనం లాంటిది. ఎంత మంచి విత్తనమైనా దానికి నీళ్లు పొయ్యాలి కదా. ఆ నీళ్లే నమ్మకం. నమ్మకం లేకపోతే అది మొలకెత్తదు. సరే, మొలకెత్తింది, దానికి సూర్యరశ్మి కావాలి. అదే యాక్షన్. యాక్షన్ లేకపోతే అది పెరగదు, బలంగా అవ్వదు, చివరికి పండు రాదు, అంటే రిజల్ట్ రాదనమాట. ఈ ఆర్డర్ చాలా ముఖ్యం. చూడండి, చాలా మందికి మంచి ఐడియాస్, విత్తనాలుంటాయి. కానీ వాటిని సాధించగలమనే స్ట్రాంగ్ బిలీఫ్, నీళ్లు ఉండదు.
ఇంకొందరికి ఐడియా, బిలీఫ్ రెండూ ఉంటాయి. కానీ కన్సిస్టెంట్గా యాక్షన్, సూర్యరశ్మి తీసుకోవడంలో ఫెయిల్ అవుతారు.
అంటే ఈ చైన్లో ఏ ఒక్క లింక్ వీక్గా ఉన్నా ఫైనల్ రిజల్ట్ దెబ్బతింటుందన్నమాట.
ఖచ్చితంగా. బలమైన నమ్మకం అదే కంటిన్యూస్ యాక్షన్కి కావలసిన ఫ్యూయల్ లాంటిది. ఆ నమ్మకమే కష్టాలొచ్చినప్పుడు, అడ్డంకులు ఎదురైనప్పుడు కూడా మనల్ని ముందుకు నడిపిస్తుంది. యాక్షన్ లేకపోతే రిజల్ట్ రాదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎవరైనా వాళ్ల గోల్స్ రీచ్ అవడంలో ఇబ్బంది పడుతుంటే ఈ ఫ్రేమ్వర్క్తో ఎనలైజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఐడియాలో ఉందా, నమ్మకం తక్కువ ఉందా, లేక యాక్షన్ తీసుకోవట్లేదా? ఎక్కడ లోపముందో చూసి దాన్ని సరిచేస్తే రిజల్ట్స్ బెటర్ అవుతాయి. ఈ పుస్తకం నమ్మకం, యాక్షన్ రెండిటినీ స్ట్రాంగ్ చేయడానికి స్ట్రాటజీస్ ఇస్తుంది.
చాలా క్లియర్గా ఉంది ఫార్ములా. సరే, ఇక ఐదో పాయింట్కి వద్దాం, ఫెయిల్యూర్ గురించి. ఇది చాలా మందికి భయం కలిగించే మాట. ఫెయిల్యూర్ అంటే అంతా అయిపోయినట్టు, ఫైనల్ జడ్జ్మెంట్లా చూస్తారు. కానీ బ్రయన్ ట్రేసీ ఇక్కడొక రెవల్యూషనరీ ఐడియా చెప్పారు. There is no failure, only feedback. అంటే అసలు ఫెయిల్యూర్ అనేదే లేదు, అది కేవలం మనకొచ్చిన ఫీడ్బ్యాక్, ఒక ఇన్ఫర్మేషన్, ఒక లెసన్, అంతే.
అవును, ఈ ఒక్క వాక్యం లోతుగా అర్థమైతే ఫెయిల్యూర్ని చూసే మన యాటిట్యూడ్ మొత్తం మారిపోతుంది. మనం ఫెయిల్యూర్ అనుకునేది నిజానికి మనల్ని పనిష్ చేయడానికి వచ్చింది కాదు. అది మనం ఫాలో అయిన మెథడ్, స్ట్రాటజీ లేదంటే ప్లాన్, అది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పే ఒక సిగ్నల్ అంతే. అది మనకి కరెక్ట్ దారి చూపించడానికి వచ్చిన గైడెన్స్. ఈ దారి కాదు, వేరేది ట్రై చెయ్యి అని చెప్తున్నట్టన్మాట.
వినడానికి బావుంది, కానీ ప్రాక్టికల్గా ఏదైనా ఎదురుదెబ్బ తగిలినప్పుడు అంత తేలిగ్గా తీసుకోలేం కదా. ఎమోషన్స్ అడ్డొస్తాయి.
నిజమే, ఎమోషన్స్ని పక్కన పెట్టడం కష్టం, ఒప్పుకుంటాను. కానీ ఈ ఫీడ్బ్యాక్ యాటిట్యూడ్ని అలవాటు చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, మనం ఫెయిల్యూర్ని పర్సనల్గా తీసుకోకుండా ఉంటాం. నేను ఫెయిల్ అయ్యాను అని మనల్ని మనం బ్లేమ్ చేసుకునే బదులు, ఈ ప్రయత్నం ఫెయిల్ అయింది లేదా ఈ పద్ధతి వర్కౌట్ అవ్వలేదు అని ఆబ్జెక్టివ్గా చూడగలుగుతాం. ఇది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బ తినకుండా కాపాడుతుంది. చాలా ఇంపార్టెంట్ అది. అంతేకాదు, ఆ ఫీడ్బ్యాక్ని యూజ్ చేసుకొని మనం మెథడ్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, కొత్త స్ట్రాటజీస్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా చూస్తే ప్రతి ఫెయిల్యూర్ మనల్ని సక్సెస్కి ఇంకా దగ్గర చేసే స్టెప్ అవుతుంది. ఇదే రియల్ గ్రోత్కి, రెసిలియన్స్కి బేస్.
అద్భుతమైన పర్స్పెక్టివ్ ఇది. ఫెయిల్యూర్ని ఒక గురువులా చూడటం. ఇది నిజంగా పవర్ఫుల్ ఐడియా. ఇక ఫైనల్గా ఆరవ పాయింట్, మైండ్ రీప్రోగ్రామింగ్ కోసం 21 రోజుల ఛాలెంజ్. మన నమ్మకాలని కాన్షియస్గా మార్చుకోవటానికి పుస్తకం ఒక స్పెసిఫిక్ ప్రాక్టికల్ టెక్నిక్ చెప్తుంది. అదేంటంటే, 21 రోజుల పాటు ప్రతిరోజు మనకి మనం ఇలా చెప్పుకోవటం: I can, I will, I believe. నేను చేయగలను, నేను చేస్తాను, నేను నమ్ముతున్నాను. ఈ మూడు చిన్న మాటలు మన మైండ్ని రీప్రోగ్రామ్ చేయడానికి హెల్ప్ చేస్తాయట.
అవును, ఈ 21 రోజుల వెనుక ఒక సైకలాజికల్ ప్రిన్సిపల్ ఉంది. చాలా న్యూరోసైన్స్, సైకాలజీ స్టడీస్ ఏం చెప్తాయంటే, మన బ్రెయిన్లో ఒక కొత్త హ్యాబిట్ ఫామ్ అవ్వడానికి లేదా కొత్త న్యూరల్ పాత్వే స్ట్రాంగ్ అవ్వడానికి సుమారుగా 21 నుంచి 66 రోజుల టైం పడుతుందని. ఈ పుస్తకం 21 డేస్ మినిమం పీరియడ్ని సజెస్ట్ చేస్తోంది. ఈ టైంలో కన్సిస్టెంట్గా రోజూ సెల్ఫ్ ఎఫర్మేషన్స్ చేయడం ద్వారా మనం పాత వీక్ చేసే థాట్ ప్యాటర్న్స్ని, నమ్మకాలని ఛాలెంజ్ చేస్తాం. అదే టైంలో కొత్త పవర్ఫుల్ నేను చేయగలను, నేను చేస్తాను, నేను నమ్ముతున్నాను అనే నమ్మకాలని మన సబ్ కాన్షియస్ మైండ్లో నాటుతామన్నమాట.
అంటే ఇది కేవలం పైపైన చెప్పుకోవడం కాదు, లోపల మార్పు తెస్తుందన్నమాట. ఈ 21 రోజుల తర్వాత ఎలాంటి చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
కన్సిస్టెంట్గా నమ్మకంతో ఈ ప్రాక్టీస్ చేస్తే 21 రోజుల తర్వాత ఖచ్చితంగా మార్పులు గమనించవచ్చు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం, గోల్స్ మీద క్లారిటీ రావడం, ప్రోకాస్టినేషన్ అంటే వాయిదా వేయడం తగ్గడం, ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి ధైర్యం రావడం, ఓవరాల్గా ఒక పాజిటివ్ అవుట్లుక్ రావడం, ఇవన్నీ జరగొచ్చు. నిజానికి ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్. 21 రోజులనేది ఒక మంచి స్టార్ట్. ఈ పాజిటివ్ సెల్ఫ్ టాక్నే ఒక హ్యాబిట్గా మార్చుకుంటే లాంగ్ టర్మ్లో మన ఆలోచనల్లో, ఇమోషన్స్లో, చివరికి మన బిహేవియర్లో, రిజల్ట్స్లో కూడా పెద్ద మార్పొస్తుంది. కన్సిస్టెన్సీ అదే ఇక్కడ కీలకం.
అవును, మొత్తం మీద చూస్తే ఈ Believe It to Achieve It పుస్తకం చెప్పేది ఒక్కటే అనిపిస్తోంది. నిజమైన మార్పు అది బయట పరిస్థితులు మారితే రాదు. అది మన లోపల, మన నమ్మకాల సిస్టంలో మొదలవ్వాలి. నమ్మకం ముందొస్తోంది, విజయం దాని వెనక నడుస్తోంది. ఈ ఐడియానే మెయిన్. మనం ఏదైనా సాధించాలంటే ముందు దాన్ని సాధించగలం అనే నమ్మకాన్ని మనలో మనం బిల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నమ్మాలి, తర్వాతే సాధించగలం. మన నమ్మకమే మన రియాలిటీకి ఫౌండేషన్ స్టోన్.
సరిగ్గా చెప్పారు. ముగించే ముందు వినేవాళ్ళందరూ ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. ఈ పుస్తకం వెలుగులో ఒక్కసారి ఆగి ఆలోచించండి. మన ప్రస్తుత నమ్మకాలు, మనకి తెలిసినవి, తెలియకుండా మనల్ని నడిపించేవి, అవి మన అవకాశాలని, మన పొటెన్షియల్ని మనకి తెలియకుండానే ఎలా లిమిట్ చేస్తున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఇది నాకు సాధ్యం కాదు, ఇది నా వల్ల కాదు అని స్ట్రాంగ్గా నమ్మే ఎన్నో విషయాలు, అవి నిజంగా ఫ్యాక్ట్సా, లేక మన నమ్మకాలు కట్టిన గోడలా? ఆ లిమిట్స్ని గుర్తించి వాటిని ధైర్యంగా ఛాలెంజ్ చేసి ఈ పుస్తకంలోని టెక్నిక్స్తో వాటిని దాటగలిగితే మనం ఇంకేం సాధించగలం? మన లైఫ్ ఎంత డిఫరెంట్గా మారచ్చు? ఈ ప్రశ్నపై కొంచెం లోతుగా ఆలోచిస్తే, మన ఇంటర్నల్ వరల్డ్ని ఎక్స్ప్లోర్ చేస్తే రియల్ ట్రాన్స్ఫర్మేషన్కి డోర్స్ ఓపెన్ అవ్వచ్చు.